నమస్కారాలు నిన్న ఢిల్లీలో బీజేపీ పార్టీకి ఎన్డీఏకి ఎందుకు ఓట్లేయాలో చెప్పడానికి వచ్చాను ఢిల్లీ మన రాజధాని మన అందరి గౌరవం ప్రపంచం మొత్తం భారతదేశానికి వస్తే మొట్టమొదటి వచ్చే ఢిల్లీకే వస్తారు ఢిల్లీ చూసినప్పుడు అందరిలో కూడా ఒక ఇంప్రెషన్ వస్తుంది అలాంటి ఢిల్లీ ఈ పది సంవత్సరాలు ఒక పొలిటికల్ ఫెయిల్యూర్ మోడల్తో ఢిల్లీ అయ్యే పరిస్థితి వచ్చింది హైయెస్ట్ పొల్యూషన్ ప్రపంచంలో ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉంది అది వేదర్ పొల్యూషన్ కానీ పొలిటికల్ పొల్యూషన్ కానీ మనం చేసే పనులు ఫలితాలు ఇవ్వకపోతే బెటర్ వే ప్రజల్ని పొల్యూట్ చేసేయడం అని అవి ఇవి చెప్పేసి ఢిల్లీలో మీరు చూస్తే గల్లీలో చూస్తే మురికి నీరు పోయే పైప్ లైన్లు మంచినీరు పోయే పైప్ లైన్లు రెండు కలిసిపోయి కలుషితమైన నీడు తాగే పరిస్థితికి వచ్చారు రెండోది ఢిల్లీలో ఎక్కడ చూసినా అశుభ్రమైన పరిత ఇది ఉంది యమున టోటలీ పొల్యూట్ అయిపోయింది ఎయిర్ పొల్యూషన్ అయితే ఇంకా భరించరాని స్థాయికి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన ఆపర్చునిటీస్ కూడా తగ్గిపోయినాయి ఢిల్లీకి ఎవరు రావాలన్నా వచ్చే పరిస్థితులు లేదు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించి ఈరోజు బీజేపీ వెల్ఫేర్ ఇస్తున్నారు డెవలప్మెంట్ హామీ ఇచ్చారు అదే సమయంలో ఎంఫవర్మెంట్ కూడా నాంది పలికారు ఈ బడ్జెట్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ దిశగా ముందుకు పోతున్నాయి వికసి భారత్ ఈజ్ ఎ రియాలిటీ నరేంద్ర మోడీ యాజ్ ప్రమోటెడ్ ఇండియా చాలా బాగా అంటే ఒక మాటలో చెప్పాలంటే దావోసు పోతే ప్రతి ఒక్కరూ ఇండియా గురించి మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫ్యాషన్ అయింది గ్రీన్ ఎనర్జీ రియాలిటీ అయ్యే పరిస్థితి వచ్చింది ఆ రెండు కూడా వినూత్నమైన పాలసీలు పెట్టి మోడీ గారి గవర్నమెంట్ ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు నిర్మలా సీతారామన్ నిన్న మాట్లాడినప్పుడు వారిని అభినందిస్తున్న తెలుగు కొటేషన్తో స్టార్ట్ చేశారు దేశం అంటే మట్టి కాదోయ్ అంటే మనుషులోయ్ అని ఎలుగెత్తి చూడ గురిజాడ అప్పారావు కంట్రీ అంటే సాయిల్ కాదు కంట్రీ అంటే మనుషులు మనుషుల్ని ఎంఫోర్ చేయడం మన బాధ్యత అని చేసి రెండు వేల నలభై ఏడుకు అవసరమైన ప్రియారిటీస్ అన్ని కూడా బడ్జెట్లో చెప్పారు మన రాష్ట్రానికి వస్తే ఏడు నెలల నుంచి చాలా వరకు పనులన్నీ పెండింగ్ ఉన్న ఇష్యూస్ అన్నీ అయినాయి దానికి నిధులు కూడా పెట్టారు అమరావతి కావచ్చు పోలవరం కావచ్చు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ రైల్వే జోన్ కానీ ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ అదే మరి ఇంకా ఒక మాటలో చెప్పాలంటే వెంటిలేటర్ పైన రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చారు ఇప్పుడిప్పుడు నిలదొక్కుంటున్నాం ఇంకా ఇంకా మనము చాలా చేయాల్సిన అవసరం ఉంది అయితే చేసిన డ్యామేజ్ ఇరవై ముప్పై సంవత్సరాలు ఎన్నికెళ్ళిపోయింది కాబట్టి ఇంకా చాలా శ్రమ పడాలి ఎసులుబాటు లేని పరిస్థితి వచ్చింది ఏది ఏమైనా వీఆర్ కాన్ఫిడెంట్ అందుకే నేను చెప్తున్నా ఈరోజు దేశంలో కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది అభివృద్ధి చేయాలి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి సుపరిపాలన మనమేదో దోచుకోవడం కాకుండా ప్రజల్ని ఎంపవర్ చేసే విధానానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా చర్చ చేయాలని కూడా చెప్తూనే నేను అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఢిల్లీ ఓటర్స్కి కాబట్టి ఆంధ్రప్రదేశ్ గురించి ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నాం ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్లో మనం చూస్తే కాస్త కోస్తూ ఆ డైరెక్షన్లో ప్రిపేర్డ్గా ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏఏ కావచ్చు గ్రీన్ ఎనర్జీ కావచ్చు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే జీరో పవర్టీ కావచ్చు ఎంఎస్ఎంఎల్ కావచ్చు అన్ని విషయాల్లో కూడా ముందుకున్నాం వైఆర్ వెరీ హ్యాపీ కాబట్టి కొంతమంది అర్థం కాని వాళ్ళందరూ ప్రతి ఒక్కసారి ఏమొచ్చింది ఏమొచ్చింది పేరు చెప్పారా లేదా పేరు చెప్పక్కర్లేదు మనకు శక్తి ఉంటే మన పరిపాలన బాగుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అందుకుంటే కంట్రీలో నెంబర్ వన్ స్టేట్గా చేసుకునే అవకాశాలున్నాయి ఆ డైరెక్షన్గా ముందుకు పోతున్నాం అందుకే మొన్న కూడా మీరు చూస్తే ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ నుంచి పదహైదు పర్సెంట్ రావాలని ఒక ఎయిమ్ పెట్టుకున్నాం దానికి ఇవన్నీ దోహదం చేస్తాయని ఆశిస్తున్నా ఆ డైరెక్షన్లో పనిచేస్తాం అన్ని ప్రజెంట్ చేస్తున్నాం ఇప్పుడే మనం చెప్పలేము ప్రజెంట్ చేస్తున్నాం టేక్ సమ్ టైమ్ టు కమ్ బ్యాక్ ఏం మనం కూడా మొత్తం డెస్ట్రాయ్ అయిన రాష్ట్రానికి ఫైనాన్స్ కమిషన్ రెగ్యులర్ ఫ్యూచర్ టు దెమ్ ఆల్ అవర్ కండిషన్ బేసింగ్ ఆన్ గైడ్ లైన్స్ ది ఆర్ గోయింగ్ టు గివ్ ఏ అవార్డ్ ఆంధ్రప్రదేశ్ ఈస్ హ్యాంగ్ ఆఫ్ స్ట్రక్చరల్ చేంజెస్ Inherited by bifurcation and also Andhra Pradesh was destroyed by previous government political. As I rightly mentioned, one is structural, that is environmental, that is the uh, inherent uh, future, that also man made, politicians made. Second one is this uh, previous government, another political menace, both are destroying the economy of Andhra Pradesh. We want to rebuild. Just like other states, we don't want to leave it. We want to re rebuild. We wanted to contribute for the nation building. So you will explain the situation to the financial? I will, everything I will explain. Sir, the center is looking for a leaner GST. Very simpler and a leaner GST. That's what FM suggested in the that, that is what we have to do. Simple, understandable. Everybody should fulfill the GST obligations. Very simple way we have to do it. Thank you, sir. Thank you. সারালেত্যে ক্য্সিচে সারালেড ঄নে কুটালে